అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజైతే మనకు మంచి క్యాల్షియం కలిగిన తోటకూర పప్పును ఈజీగా సింపుల్గా చేసే విధానాన్ని మీకు చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఒక కుక్కర్లో ఒక 100 గ్రాముల కందిపప్పును తీసుకొని 1-2 సార్లు బాగా నీళ్ళతో కడుక్కోవాలి. thotakura pappu చేయడం చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అన్నీ ఒకేసారి కుక్కర్లో వేసి పెట్టేసామంటే ఈజీగా మనకు ఉడికిపోతుంది. ఇప్పుడు మనం పెద్ద గ్లాసు 1.5 గ్లాసు నీళ్ళు అయితే పోస్తున్నాను. ఇప్పుడు మనము 10 తెల్లగడ్డలు, పాయలు, అలాగే ఒక పెద్ద ఎర్రగడ్డను ఇలా కోసుకుని వేసుకుందాము. ఇప్పుడు నేనైతే నాటు టమాటాలను అయితే ఒక 6 టమాటాలను చిన్న సైజు అయితే వేసుకున్నాను. నాటు టమాటాలు మనకు మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే పచ్చిమిరపకాయలు చూసారు కదా, ఇలా కొన్ని పచ్చివి కొన్ని పండు వేస్తే మనకు తోటకూర పప్పులో చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా చింతపండు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాము. ఎందుకంటే మనకు నాటు టమాటాలు పులుపు అనేది ఉంటుంది కాబట్టి కొద్దిగా చింతపండు అయితే వేసాను. మనం నాటు టమాటాలు తోటకూర పప్పులు అయితే మంచి టేస్ట్ని అయితే ఇస్తాయండి. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం రెడీ చేసి పెట్టుకున్న తోటకూర ఉంది కదా, నేనైతే ఒక కట్ట తీసుకున్నాను. ఒక కట్ట సరిపోతుందండి, పెద్ద కట్టనే. దాన్ని నీట్గా కట్ చేసుకుని 1కి 3 సార్లు బాగా కడుక్కొని ఇప్పుడు మనము కుక్కర్లో పప్పుతో పాటు వేసేద్దాము. ఇంతే అండి, మనం దీంట్లో ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ కుక్కర్ తీసిన తర్వాత మనం తాలింపు పెట్టుకోవాల్సిందే. ఇప్పుడు కుక్కర్ని అయితే ఒక 4 నుంచి 5 విజిల్ పెట్టేస్తాము. చూస్తారు కదా, మనకు గ్యాస్ అంతా పోయిన తర్వాత తీసి మనకు రుచి తగ్గ ఉప్పు వేసుకొని ఇప్పుడు తోటకూర పప్పును ఆకును బాగా మనము పప్పు గుత్తితో బాగా పాముకుందామండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పాముకోవాలి. మనకు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది డ్యూటీకి వెళ్ళే వాళ్ళు, పనికి వెళ్ళే వాళ్ళకైతే ఇది ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనం ఒక గిన్నెలో ఉద్దిపప్పు ఆవాలు వేసుకుని కొద్దిగా జీలకర్ర వేసుకొని తాలింపు పెట్టుకోవడమే. ఇక్కడైతే నేను 2 చెంచాలు నూనె అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఒక 5 కచ్చాపచ్చగా దంచుకున్న తెల్లగడ్డలను, ఒక గుప్పెడు కరివేపాకును వేసి ఒక చిన్న సైజు ఎర్రగడ్డను చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని మనకు బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత ఫ్రై చేసుకుందాము. ఈ పప్పుకి పోపు పెట్టినా బాగుంటుంది, పోపు పెట్టకపోయినా కూడా బాగుంటుందండి. రెండు విధాలుగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం రెడీ చేసే పప్పును దీంట్లో వేసుకోవడమే. ఒక 5 నిమిషాలు మనము ఈ తాలింపులో పప్పును బాగా మరగనివ్వాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. అంతేనండి, మన పప్పు అయితే చాలా ఈజీగా చాలా సింపుల్గా అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది కదా. వేడి వేడి అన్నంలో కానీ సంగట్లో కానీ చాలా సూపర్గా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ అండి. Thank you. Subscribe me, like me, share మీ, తప్పకుండా ట్రై చేయండి నా పద్ధతిలో.